ఒక 3 గంటల సినిమా ఒక 30 రోజుల బతుకు అన్నట్టు ఆ బతుకును చిన్నాభిన్నం చేస్తారు. మళ్ళీ దీని ద్వారా నష్టపోయేది ఏంది అని అంటే చిన్న తరహా సినిమాలు, చిన్న నిర్మాతలు, చిన్న దర్శకులు వాళ్ళంతా నష్టపోతారు. ఎందుకు అనంటే వీళ్ళకు రేట్లు పెంచి సినిమాలు నడుస్తున్నాయి, థియేటర్ ఓనర్లు యాక్సెప్టెడ్, డిస్ట్రిబ్యూటర్లు యాక్సెప్టెడ్, నిర్మాత నడవని అనే చూస్తాడు. ఇప్పుడు మరి చిన్న నిర్మాత సినిమా వలేసుకోవాలి, నడుస్తుందా? ఒక టికెట్ ధర 400 రూపాయలు ఉన్నప్పుడు 400 రూపాయలు నడిచే సినిమా వేసుకుంటారా, లేకపోతే ఒక టికెట్ ధర 150 రూపాయలు 200 రూపాయలు ఉన్న టికెట్ సినిమాను ఆ డిస్ట్రిబ్యూటర్ కానీ థియేటర్ ఓనర్ కానీ వేసుకుంటారా? Think logic. ఇక్కడ చిన్న సినిమాలకు ముమ్మాటికి దెబ్బ పడుతుంది. చిన్న చిన్న సినిమాలు తీసేటోళ్ళు ఎవరంటే మధ్యతరగతి వాళ్ళు. మధ్యతరగతి వాళ్ళు ఎవరు అని అంటే అగ్రవర్ణాలకు చెందకుండా కొంత నిమ్న స్థాయి నుండి పైకొచ్చి ఎకనామికల్గా వీకుండి వీళ్ళు అంటే అన్ని వర్గాలలో ఉన్న వాళ్ళు ఎకనామికల్గా వీకుండి వీళ్ళు పదో పదకో పరకో కూడబెట్టుకొని దోస్తుల నుంచి ఇంత, పెట్టుబడిదారుల నుంచి ఇంత, లేకపోతే ఎవరన్నా చందాలు రాస్తే వాళ్ళ నుంచి ఇంత సేకరించి వాళ్ళు ఆ అమౌంట్ను కూడగట్టి ఓ సినిమా తీస్తారు, కోటి ఆశలతో తీస్తారు. అటువంటి సినిమాలన్నింటిని నలిపేసినట్టే కదా, చిదిమేసినట్టే కదా. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ టికెట్ల ధర వల్ల పేదోళ్లకు ప్రజలకు నష్టమే కానీ లాభం అయితే లేదు. ఇది మనం అందరం ప్రశ్నించవలసినటువంటి అంశం. మనం అందరం ప్రశ్నించవలసినటువంటి అంశం. అంటే ప్రజలు కూడా ఆలోచన శక్తిని తగ్గించుకొని అలవాటుతనానికి అలవాటు అయిపోయారు. ఏది చెప్పినా అలవాటు ప్రశ్న అని అనేది మర్చిపోయి అలవాటుకు మునిగిపోయారు. ఏదైనా ఇది ఇట్లనే ఉంటుందేమో, ఇది ఇట్లనే ఉంటుందేమో, ఎందుకుంటుంది అట్లా, ఎందుకుంటుంది అట్లా ఒక్కసారి ఆలోచన చేయాలి. దయచేసి సినిమా వాళ్ళకి అందరికీ, అంటే ఇక్కడ నేను సినిమా వాళ్ళని ఏదో ఇబ్బంది పెడుతున్నట్టు మాట్లాడుతున్నాను, సినిమా రంగంలో ఉన్నటువంటి చిన్న సినిమాలు కూడా ఇబ్బంది పాలవుతాయి అని చెప్తున్నా. సినిమా రంగంలో ఉన్నటువంటి చిన్న నిర్మాతలు కూడా ఇబ్బంది పడతారు అని చెప్తున్నా. సినిమా రంగంలో ఉన్నటువంటి చిన్న హీరోలు కూడా ఇబ్బంది పడతారు అని చెప్తున్నా. ఎందుకంటే పెద్ద సినిమాల రేట్లు పెంచితే వీళ్ళ సినిమాలు ఏడేసుకుంటారుగా. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ప్రభుత్వం కూడా దీన్ని ఎంకరేజ్ చేయకుంటే బాగుంటుంది. ఈ ప్రభుత్వానికి వస్తుంది కదా, ఇంత జిఎస్టీ పెరుగుతుంది కదా అని చెప్పేసి ఆలోచన చేసి ఇవాళ ప్రజల నోళ్ళల్లో మన్నుగొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాయి. సో అక్కడ ఆ ఏపీ ప్రభుత్వం అయినా సరే, ఇక్కడ ఈ ప్రభుత్వం అయినా సరే దయచేసి ఇది మానుకుంటే బాగుంటుంది అని అయితే నేను చెప్పగలుగుతా. మీరు న్యాయం చేయాల్సింది. అవునండి, అసలు ఈ చిన్న లూప్ ఫోన్ పట్టుకొని మీరు ఎందుకు ఇంత చేస్తున్నారు అని అన్నది ఒకసారి ఆలోచన చేయాలి. చాలా నెరి ఘోరం, చాలా అధ్వానం ఇది, చాలా అధ్వానం ఇది. ఇది మాత్రం చెప్పగలుగుతాం దీని మీద మనం.
జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో అయ్యంగార్ బేకరీలో ఒక ఎగ్ పఫ్ తింటా ఉంటే ఆ కర్రీ పఫ్ కొనుగోలు చేసినటువంటి శ్రీశైల అనే మహిళకు పాము వచ్చిందట అండి. పాము చూడండి, పాము ఎగ్ పఫ్ తింటే అఫాఫా ముఫాఫా అని ట్రోల్ చేస్తారు కదా, అటువంటిదే ఇది కూడా. ఈ ఒక బేకరీలో జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో.